హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రయాగ్రాజ్లో ల్యాండ్ అయ్యాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో, ఖాళీ లేదు అసలు. ఇంత ప్రయాగ్రాజ్కి నార్మల్గా లేదైతే ఎక్స్పీరియన్స్ అయితే. ఫస్ట్ టైం మా కుంభమేళ ఇది కూడా స్టేట్ కానీ స్టేట్ వచ్చాం. జై శ్రీరామ్. బయటకు ప్లాట్ఫామ్ కింద జనాలు ఎంత ఉన్నారు చూడండి. ప్రయాగ్రాజ్ స్టేషన్ హైలైట్ థీమ్స్ అయితే బాగున్నాయి. ఇక్కడ మేము అన్నీ మా ఫ్రెండ్స్ ఫోటోలు తీసుకుంటున్నాను చూడండి. ఫ్రెండ్స్ ఫోటో తీస్తున్నాను. జనాలు ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి. స్టేషన్ అయితే హైలైట్గా ఉంది. ఎక్కుతున్నాం అలాగా ట్రైన్ దిగేసి. చూడండి ఫ్రెండ్స్, మాకు జనాలు ఎంతమంది ఉన్నారు. చలి కూడా గట్టిగా ఉంది. చలి మామూలుగా లేదు. ప్లాట్ఫామ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కాం. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. జై శ్రీరామ్ అనుకొని వెళ్తున్నాం. హై చలి అయితే గట్టిగా ఉంది. ఇదిగోండి దిగాం, బయటకు వచ్చేసాం స్టేషన్ బయటకి. ప్రయాగ్రాజ్ స్టేషన్ చెకోటి జంక్షన్ అనమాట అది. ఒక మురళని అనేసి ఉన్నారు, అతన్ని పిలుస్తున్నాం అనమాట. అతను వెనక్కి ఉండిపోయారు. ఇదిగోండి వచ్చారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, కిటకిటలాడుతుంది స్టేషన్. చూడండి ఎలా ఉందో, మొత్తం జనాలే. బస్ కోసం వెళ్తున్నాము,
బస్సు కోసం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా కుప్పలు కుప్పలు క్యాబ్లు బస్సులు అన్నీ ఉంటాయి.
బస్సు కోసం వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి
మామూలు
చలి అయితే మామూలుగా లేదు.
నిన్ను అడుగుతున్నారా? ఇదిగోండి చూడండి బస్సు, ఈ బస్సు అంట మామూలు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వస్తాం, బస్ కోసం వెళ్తున్నాం. ఇక్కడ బైక్స్ కూడా ఉంటాయి. ఘాట్ వరకు తీసుకొని వెళ్ళి దిగబెట్టేస్తారు. పర్ పర్సన్ 100 రూపీస్ అలా తీసుకుంటారు. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం బస్ కోసం అనేసి. వెళ్తున్నాం అలాగా. చూడండి, ఇప్పుడు బస్ లోపలికి వెళ్తాం. బస్సు లోపలికి వచ్చేసాం. కొత్త బస్సు లాగా ఉంది. సీలింగ్ ఇంకా ఉన్నాయి, కవర్స్ కూడా తీయలేదు. ఇదిగోండి, బస్సు లోపల నుంచి వీడియో తీస్తున్నాను. పెయింటింగ్స్ అయితే సేమ్ టెంపుల్ థీమ్ లాగా అలా ఉన్నది. అంటే ఒక డివోషనల్ థీమ్స్తో బాగా ఇది చేశారు, డెవలప్ చేశారు యోగి సర్కార్ వాళ్ళు. చూడండి ఎంత చక్కగా ఉందో.
అక్కడికే త్రివేణి సంగంకే.
ఇదిగోండి, అలా చాలా చక్కగా. ఇదిగోండి, బస్సు దిగాము ఇప్పుడే. ఇంకా ఒక్క 2 km కూడా తీసుకురాలేదు. చూడండి, ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ అని ఉంది సంగంకి, ఘాట్ కాడికి నడుస్తాం అలాగా మా ఫ్రెండ్స్ మేము.
జై శ్రీరామ్. ఇక్కడ నుండి నడక, ఇక్కడ నుండి నడక, ఇక్కడ నుండి నడక.
చలి అయితే చాలా దారుణంగా ఉంది.
నా గురించి చాలా వాక్ చేశారు.
ఇదిగోండి మా వినయ్.
నాకు తెలుసు, ముందే ఎయిర్పోర్ట్కి అయిపోతామని తెలుసు.
ఆటోస్ అంటే గొప్ప వెరైటీ ఉన్నాయి ఇక్కడ. మొత్తం సిఆర్పిఎఫ్ వాళ్ళ ఆధీనంలో ఉంటది. చూడండి, స్టాచ్యూస్ కానీ ఇవి కానీ లైటింగ్స్ కానీ చూడండి. నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకెన్ని కిలోమీటర్లు ఉంటుందో తెలియదు కూడా. జై శ్రీరామ్.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఇంకా సేతు దగ్గరికి వెళ్తున్నాం. వీడు దివాకర్.
ఇగోండి,
యమునా నది దాటుతున్నాం చూడండి.
ఇది యమునా నది మీద కట్టిన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి సేతు, ఆయన పేరు మీద కట్టడం నిర్మించడం జరిగింది.
సేతు
చూస్తే మీకు ఆ లైటింగ్ కట్టి చూస్తే మన ఆంధ్రప్రదేశ్లో ఏ బీచ్లు కూడా అలా లేవు. యోగి బాబా అలా కట్టారు
యోగి బాబాకే.
చూడండి, మనమైతే కేబుల్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసాం. సైడ్ నుంచి చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో.
Walking area, cycling area separate అనమాట.
సంఘం
అది మనకి త్రివేణి సంఘం.
అటువైపు సంగం ఘాటు కనిపిస్తుంది కదా, అది సంగం ఘాటే.
అక్కడ దాదాపు 1,00,000 టెంట్లు, 1,50,000 టాయిలెట్లు ఏర్పాటు చేశారు.
అండ్ మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి.
కృత్రిమంగా దాదాపు ఒక ఊరు కంటే పెద్ద నగరాన్ని అక్కడైతే సృష్టించారు.
లైటింగ్స్తో భలే ఉంది నైట్ టైం వ్యూ అయితే ఇక్కడ నుంచి.
చాలా అద్భుతం. ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడవచ్చు.
ఇవి గుడారాలు అనమాట, అంటే టెంట్ హౌసెస్. ఇవంతా టెంపరీ ఏర్పాటు చేశారనమాట యోగి సర్కార్ వాళ్ళు.
చేయడం జరిగింది.
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.
కృత్రిమ గుడారాలు ఏర్పాటు చేశారు మన యోగి సర్కార్.
పార్కింగ్ ఏరియా కానీ ఇవన్నీ కానీ, బాత్రూమ్స్ కానీ, టెంపరీ బాత్రూమ్స్ కానీ, స్టే హౌసెస్ కానీ, సెక్యూరిటీ కానీ చాలా బాగుంటది ఇక్కడ.
చూడండి, ఇది పవిత్రమైన యమునా నది. మనం సైకిల్ మీద నడుచుకుని వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా.
జై శ్రీరామ్. చూడండి ఇటు పక్క ఇదిగోండి, ఇవన్నీ కృత్రిమ గుడారాలు, టెంట్లు మన తెలుగులో.
చూడండి ఎలా
యమునా నది
అటువైపు చూడండి,
ఉన్నదో
ఒడ్డున పెట్టడం జరిగింది.
ఇవే టెంట్లు అంత దారుణంగా లక్షల కొద్ది ఉంటే ఆ విధంగా ఉంటుంది.
Parking area.
ఒక మహానగరాన్ని నిర్మించవచ్చు. అలా నిర్మించారు, నిర్మించి చూపించారు యోగి సర్కార్. ఇప్పుడు మన యమునా నది మీద ఉన్నాం. ఇది పవిత్రమైన యమునా నది, మనకి ఢిల్లీ వైపు నుంచి వస్తుంది.
ఒక మహానగరాన్ని నిర్మించారు అని చెప్పాలి.
ఈ యొక్క సేతుని మీరు చూసినట్టయితే చాలా అద్భుతంగా, చాలా అమోఘంగా కనిపిస్తుంది.
మనం ఇప్పుడు ఆ కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాం.
ఈ కృత్రిమ గుడారాలు చూసినట్టయితే మీరు గుడారాలు యమునా నది ఒడ్డున పెట్టడం జరిగింది.
చూడండి ఒకసారి
ఇంకా అది ఇప్పుడు అక్కడ మీరు చూసిన ఒక మహానగరం అయితే
కేబుల్ బ్రిడ్జ్లోకి వెళ్తున్నాం చూడండి.
సంగం. మన రెండు నదులు సరస్సు కాబట్టి మన గంగా సరస్సు యమున రెండు కలిసిన ప్రదేశం అది. ఇదిగోండి సుధర్ సేతు.
ఇదిగోండి సేతు దగ్గరికి వచ్చేసాం. కరెక్ట్గా ఈ కేబుల్ బ్రిడ్జ్ అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో, బాగుంటది చూడడానికి. అలా నడుస్తున్నాం చలిలోని. ఒక పక్క వెహికల్స్, ఇంకో పక్క walking track cum cycle area అనమాట. సైక్లింగ్ ఏరియా అది. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది కదా. యోగిని ఎంత ఎంత మెచ్చుకున్నా తక్కువేనండి. చూడండి ఎంత నీట్గా చేశారు యోగి అండ్ మోదీ. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ కేబుల్ బ్రిడ్జెస్, ఒక్కొక్క లైటింగ్. ఈ బ్రిడ్జ్ చూస్తే అలా చూసుకోవాలి, అలా ఉండిపోవాలనిపిస్తుంది అసలు.
See see you want see.
మీరైతే అసలు మిస్ కాకండి.
See చూడండి ఎంత చక్కగా ఉందో కేబుల్ బ్రిడ్జ్ టైపు ఇదంతా.
చూడండి, వావ్ ఎంత బాగుందో. మా వాడు ఫోటో దిగుతున్నాడు ఇక్కడ.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే మనం యమునా నది దాటుతున్నాం, వెళ్తున్నాం చూడండి దగ్గరికి.
వచ్చేసాం. చూడండి సేతు దగ్గర, సేతు దాటి ఏరియాలో నడుచుకొని వెళ్ళాలి మరి, తప్పదు, వాకింగ్ చేసుకుంటూ అలాగా.
ఫ్రెండ్స్ అలాగే నడుస్తున్నాం.
ఎన్ని కేఎం నడుస్తున్నామో మనకే తెలియదు.
ఇప్పుడే కొంచెం బస్సు వారు మోసపోయాం.
ఇంచుమించు ఇప్పటికి వచ్చే 3 km నుంచి బోర్డు ఉంది కాబట్టి 3 km ఎక్కువ. చూడండి అయోధ్య రామ్ థీమ్తో అక్కడ ఎగ్జిబిషన్, వాటర్, మళ్ళీ బాత్రూమ్స్. మేము ఏదో ఆ క్లాస్ తినడానికి వచ్చాం. చాట్ లాంటిది ఒకటి ఉంది, సమోసా వేసి అందులో బటన్లు వేసి ఇవన్నీ కలిపేసి మసాలా చాట్ ఇవన్నీ వేసి నడుచుకుంటూ అలాగే చూడండి ఫైర్ ఇంజిన్స్ అన్నీ ఉన్నాయి. అలా నడుస్తూ నడుస్తూ వెళ్తున్నాం. ఇది ఒక ఎగ్జిబిషన్ టైప్ అనుకుంటున్నాం మహాకుంభకి, నాకు తెలియదు. చూడండి, తప్పకుండా విజిట్ చేయండి ఇవన్నీ. ఒక సెపరేట్ చూడండి ఇక్కడ అమ్ముతారు ఇవన్నీ, మనకు కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు. గుడారాలు అనమాట ఇవన్నీ. ఇది ఒక ఎగ్జిబిషన్ అనుకుంటున్నాను, ఎక్కడ సంథింగ్ ఏదో తెలియదు, ఉత్తరప్రదేశ్ వాళ్ళది. అలా ఘాటుకు చేరుకుంటున్నాం చూడండి. విపరీతమైన చలి అయితే ఉంటుంది, మన బాడీ తట్టుకోవడం చాలా కష్టం అన్నమాట ఇక్కడ. చూసారా ఎంట్రన్స్ ఎలాగా, ఇదన్నమాట సంగం తాలూకు ద్వారం. ఇదిగోండి జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో
అది అలాగే
చూడండి. ఇదంతా టెంట్స్ హౌస్, క్యామిల్స్, టూరిస్టులు, మళ్ళీ మనల్ని ఎంటర్టైన్ చేయడానికి వచ్చిన వాళ్ళు అనమాట వీళ్ళందరూ.
దగ్గర ఎంత లేగలేటరా మనకి
ఇది ఒక ద్వారం అనమాట
కాదురా అదే.
చూడండి. అన్ని టెంపరీయే, ఓన్లీ కుంభమేళ గురించి ఇది చేసింది. ఇది నంది ద్వారం, ఇంకొక ద్వారం అనమాట.
వెనక్కే ఉన్నాడు.
ఇదంతా ఘాట్సే, మామూలుగా ఉండదు.
మైడెస్టింగ్ 1 2 3. ఎక్కడికి? ఇటనా? పక్కన ఏదో ట్రైన్ వెళ్తున్నట్టుంది.
చూడండి అలాగా
హర హర గంగే చలి ఆస్తుంది.
చూడండి చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి కుంభమేళ. ఈ అవకాశాన్ని అయితే మీరు మిస్ అవ్వకండి.
త్రివేణి సంగం ఘాట్ దగ్గరికి వెళ్తున్నాం. గంగా యమున సరస్వతి ఘాట్ దగ్గరికి వచ్చేసాం. ఇదిగోండి సంగం ఘాట్ ద్వారం. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు గంగా యమున సరస్వతి ఫొటోస్ అయితే కనిపిస్తాయి, చూడండి.
వచ్చాను వచ్చాను నీకు ఇంటికి వచ్చాను.
అదే ఆనందం.
చూడండి, పవిత్ర స్నానాలు అయితే చేస్తున్నాం మేము అందరం. ఎంత పుణ్యం చేసుకుంటే గానీ మనం ఇక్కడికి రాలేము. గంగే. చూడండి ఎక్కడి నుంచి వస్తున్నాము. చూడండి జనాలు ఎంతమంది పవిత్ర స్నానాలు చేస్తున్నారు. ఇవన్నీ కృత్రిమ బోటింగ్స్ అంటే మళ్ళీ అదొక మార్గం అన్నమాట దూరం గురించి. ఇవన్నీ చూసారా, బ్యానర్స్ అవన్నీ బట్టలు డ్రెస్ చేంజ్ ఉంది అనమాట. రూమ్స్ అన్నీ టెంపరీ. ఈ బ్రిడ్జ్ ఎక్కి మేమైతే ఇంకో ఘాట్ దగ్గరికి వెళ్తున్నాం, సెక్టార్ దగ్గరికి. అఘోరాలను వీళ్ళందరినీ చూడడానికి అనేసి. చూడండి గంగా నది యమున నది ఎంత పవిత్రంగా ఉన్నాయో. అదొక ఘాట్ అనమాట. ఇంకొక సెక్టర్, అక్కడ కూడా జనాలు విపరీతమైన జనాలు ఉన్నారు. కాకపోతే ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా వచ్చేయచ్చు, పర్లేదు. ఎక్కడికక్కడ మనకి ఫుడ్ ఫ్రీ సప్లైస్ అంటూ ఉన్నాయి ఫుడ్ గురించి అంటే. చూడండి ఇంకో ఘాటు దగ్గరికి అయితే వచ్చేసాము. సెక్టార్స్ దగ్గర ఆ గుడారాలన్నీ అఘోరాలు స్వామీజీలు గవర్నమెంట్ ఏర్పాటు చేసినవి అనమాట అవన్నీ. ఇక్కడ ఒక స్వామీజీ చూడండి, ఇది ఒక అఘోరాల స్థలం అన్నమాట. అలా కనిపించకూడదు, దూరం నుంచి తీస్తున్నాం. అక్కడ ఒక స్వామీజీ ఉన్నారు. ఇవన్నీ అఘోరాలు స్వామీజీ గుడారాలు అన్నమాట.
ఇక్కడ ఒక స్వామీజీ, ఈ అఘోరాలు చూడండి. ఇక్కడ ఫ్రీగా టీ అండ్ పకోడీ ఇస్తున్నారు అనమాట. యాత్రికులకి బాగుంటది. మన ఇండియన్ ఫ్లాగ్ పెట్టి పట్టుకొని చాలా మంది వెళ్తున్నారు చూడండి. అలాగా ఎంత బాగుందో. ఇదిగోండి ఇంకొక ఘాట్. జనాలు చూసారు ఎంతమంది ఉన్నారో
కుంభమేళా
చూడండి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి ఒకసారి.
another ghat.
అరే బాబాయ్, ఇది ఫుడ్ డొనేషన్ క్యాంప్ అంటే అరుణాచలం తాలూకా ట్రస్ట్ వాళ్ళు అనమాట. స్వామీజీ వాళ్ళందరూ ఇక్కడ ఆర్మీ వాళ్ళు కానీ సిఆర్పిఎఫ్ వాళ్ళు కానీ వస్తారు, తింటారు అనమాట. సెక్టర్ 19 అనమాట ఇది. చూడండి ఎంత ఫుడ్ బాగుంటుందో. లోపల చూసారా ఫుడ్ డొనేషన్ గురించి ఎంత ఫుడ్ క్వాంటిటీ అయితే చేస్తారు. ఉదయం మార్నింగ్ టిఫిన్ అనమాట 10 వరకు 11 వరకు. తర్వాత ఫుడ్ అనమాట. మళ్ళీ నైట్ టిఫిన్ అనమాట. 24 అవర్స్ అవుతుంది. నైట్ 9:30 10:30 వరకు అనమాట. చూడండి ఇవన్నీ గుడారాలు స్వామీజీలు ఇవన్నీ. స్వామీజీ చూసారా ఎలా ఉన్నారో. ఇవన్నీ ఫొటోస్ మీకు మాత్రం చూపిస్తున్నాము. అఘోరాలు ఇవన్నీ. ఇది ఒక మళ్ళీ ఘాట్, ఇంకొక సెక్టారు.
Kumbh Mela another ghat.
ఇది ముగించుకొని మళ్ళీ మేము ఇదిగోండి వాటర్ అనమాట. ATM type. మనం బాటిల్ పెడితే చాలు వాటర్ వస్తుంది. మిషన్ టైప్ అనమాట. అక్కడ కార్డు పెడుతున్నారు కదా అతను. ఇది కూడా ఫ్రీ అని గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. మనం ఘాట్ నుంచి తిరిగి వెళ్తున్నప్పుడు ఉంటాయి అన్నమాట ఇవి. రైల్వే స్టేషన్కి వెళ్ళే త్రోవలోని చూసారా థీమ్స్ ఎంత బాగా పెట్టారో. ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం, నడుస్తున్నాం. ఎంత బాగుంది. ఎందుకంటే ప్రయాగ్రాజ్ స్టేషన్కి వచ్చేసాం. స్టేషన్ చూసారు ఎంత పెద్ద ఉందో. ఎయిర్పోర్ట్ కూడా పనికిరాదు ఇక్కడ. ఎయిర్పోర్ట్ కూడా పనికిరాదు చూడండి.
యోగి సర్కార్ని ఖచ్చితంగా మెచ్చుకుని తీరాలి. వాష్రూమ్స్, టాయిలెట్స్ అంతా పెద్దవే. సుమారు ఒక 1 lakh people పట్టేస్తారు ఒక స్టేషన్లో. ఇక్కడ నుంచి అయితే మనం అయోధ్య వెళ్తాం.
ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము మేము.
ఓకే ఫ్రెండ్స్, అక్కడ మీకు మిగతా వీడియోస్ చూపిస్తాను. పార్ట్ 3 వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో వాచ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్స్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి అయోధ్యకు బయలుదేరుతాం. టీమ్స్ చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో.
బాయ్ ఫ్రెండ్స్. సంగంకి వెళ్తున్నాం. స్టేషన్ మొత్తం కలకలలాడుతుంది. మనం ఎక్కవలసిన ట్రైన్ ప్లాట్ఫామ్ ఈ ప్లాట్ఫామ్కి వస్తుంది అనమాట.